అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో వృద్ధాప్య పింఛన్ల గురించి, దివ్యాంగుల పింఛన్ల గురించి, అలాగే 14 రకాల కేటగిరీల పింఛన్ల గురించి చాలా చర్చ జరుగుతూ ఉంది. ఇది కొంతవరకు మనకు అనుకూలంగా జరుగుతూ ఉంది. ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులకు ముందుగాల 3000 ఏదైతే ఇప్పుడు 4000 ఉందో దీన్ని 6000 చేయబోతున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. దాని వెనకాల చాలామంది కృషి ఉన్నట్టు మనందరికీ తెలుసు. మందకృష్ణ మాదిగ గారు, నువ్వు కనుక పెన్షన్లు పెంచకపోతే ఖచ్చితంగా 6 గ్యారంటీలు ఒకటి కాబట్టి నీ పార్టీకి రాజీనామా చేస్తావా, పింఛన్లు పెంచుతావా అని అడగడం జరిగింది. అలాగే ఎంతోమంది పేద ప్రజలు 33 జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసుల్లో వాళ్ళ వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, దివ్యాంగులు, అలాగే HIV రోగులు, ఇలా చాలా కేటగిరీలకు చెందిన వాళ్ళు ఏం పని చేసుకోలేరు. అది ప్రభుత్వానికి కనిపించలేదా? కనిపించకపోతే ఇన్ని రోజుల నుంచి దాదాపు 16 నుంచి 17 నెలలు అవుతున్నా కానీ ఒక్క మారు కూడా ఈ పింఛన్ల గురించి ప్రస్తావన తీసుకురాలే. ఈసారి మాత్రము పింఛన్లు పెంచకపోతే సీఎం పదవికి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తా అని సంచలన వ్యాఖ్యలు చేసినట్టు రేవంత్ రెడ్డి గారికి అసలు ఏం చెప్పబోతా ఉన్నాడు, ఎప్పటి నుంచి పెన్షన్లు పెంచబోతా ఉన్నాడు అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయరి. వీడియోకు ప్లీజ్ ఒక లైక్, అలాగే మీ సబ్స్క్రైబ్ చేసుకొని కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీ అభిప్రాయమే నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుద్ది కాబట్టి. నిజంగా పెన్షన్లు ఇప్పుడు సడ్డం సర్టిఫికేట్ కానీ పెన్షన్ల గురించి రకరకాల వస్తున్నటువంటి వార్తల గురించి ఎవరు పట్టించుకోవద్దు. ఏది నిజం ఏది అబద్ధం అనేది మన ఛానల్లో ఖచ్చితంగా స్పష్టంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే మనము ఏదైతే అప్డేట్ వచ్చిందో దాన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. కల్పితాలు అనేది ఏమీ ఉండదు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఎప్పుడు పింఛన్లు పెంచబోతా ఉన్నాడు అనే విషయాన్ని స్పష్టంగా మీకు చెప్పబోతా ఉన్నా. ఆసరా పింఛన్లు 4000కు 6000కు పెంచకపోతే నా పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తా అని వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఆ వాగ్దానం వెనుక ఉన్నటువంటి విషయం ఏంది, ఎప్పటి నుంచి చేయబోతా ఉన్నాడు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పింఛన్దారులకు భారీ గుడ్ న్యూస్. 6000కు పెన్షన్ పెంపు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆసరా పింఛన్లు పెంచేందుకు సిద్ధమవుతోంది. వృద్ధులకు 2000 నుంచి 4000కు, దివ్యాంగులకు 4000 నుంచి 6000కు పెంచనున్నట్టు ఇక్కడ ఇచ్చినటువంటి అప్డేట్లు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది పింఛన్దారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పబోతా ఉన్నది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తరపున హామీ, ప్రకటించిన పలు సంక్షేమ పథకాలు అమలు భాగంగా ఆసరా పింఛన్ పెంచేందుకు ఇప్పుడు సిద్ధమవుతా ఉన్నది. ఇప్పటికే సంవత్సరానికి పైగా అధికారంలో ఉన్నప్పటికీ పింఛన్ల పెంపైన ప్రభుత్వము ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం కొన్ని రోజుల్లోనే మొత్తం పింఛన్ని పెంచుతామంటూ అధికారిక ప్రకటన వెలువడింది. కాబట్టి మనకు వచ్చే అవకాశం ఉన్నది. ఏ ఏ పింఛన్లు పెంచబోతా ఉన్నారు వీళ్ళు, ఏ ఏ పింఛన్ల గురించి మనకు అప్పుడు వాగ్దానం ఇవ్వడం జరిగింది, దాని గురించి కూడా కొంచెం తెలుసుకోవాలి. 2023లో అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వెల్లడించిన హామీల్లో పింఛన్ల పెంపు ఒకటి. అప్పట్లో పార్టీ తరఫున ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి వస్తే వృద్ధులకు అందుతున్న పింఛని 2000ను ఆసరా పింఛని కిందకి 4000కు పెంచుతామని చెప్పారు. అంతేకాకుండా దివ్యాంగులకు అందుతున్న 4000ను 6000కి పెంచుతామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పథకానికి బదులుగా చేయూత అని పేరు పెట్టింది. ఏదైతేనేమి కానీ మనకు పింఛన్లు అందాలి. ఇక విధమైన పథకాల్ని అమలు చేస్తూ వస్తోంది. ఇప్పుడు హామీలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని వర్గాల సమాచారం అట. ఇక్కడ మనకు ఆసరా పింఛన్లు సరే, వీళ్ళు చేయూత పింఛన్లు అన్నారు. చేయూత పింఛన్లు పక్కకు పెట్టి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు వంటి హామీలు ఇప్పటికే అమలు చేసి ఉందట రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు పింఛన్ల పెంపు అంశాన్ని కూడా జాబితాలోకి చేర్చి ఈ నెలలోనే అధికారిక ప్రకటన చేసిరు కాబట్టి అవకాశాలు కనిపిస్తున్నాయని ఇప్పటిదాకా సంబంధిత శాఖలకు విషయాన్ని దిశానిర్దేశం చేసిండ్రంట. ఇప్పుడు ఎవరెవరికి ఇవ్వబోతా ఉన్నారు, ఎవరెవరికి పెంచబోతా ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వం బీఆర్ఎస్ గతంలో ఆసరా పేరుతోటి వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతులు, అనాథలుగానే కొన్ని రోజులు చేతి వృత్తులతో నెలవారీ ఆర్థిక సహాయాన్ని అందించేది. అలా లక్షలాది మంది గృహలోనే కొంతమేరకు ఉపశమనం పొందాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకాన్ని చేయూత పేరుతో కొనసాగిస్తోంది. పేరు మార్చినప్పటికీ పథకం గమ్యం మాత్రం మారలేదు. అధికారికంగా వెనుకబడ్డ వారికి ప్రతి నెల నిరంతర ఆర్థిక భరోసా ఇవ్వడం లేదు. ఇది అసలు ముచ్చట. ఈడ మనకు స్పష్టంగా తెలుసుకోవాలి ప్రజలారా. ఏమంటా ఉన్నారంటే పింఛన్లు పోయిన ప్రభుత్వము పెంచలేదు. ఆసరా పింఛన్ అనే పేరుతోటి ఎవరికి కూడా వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు, అలాగే హెచ్ఐవి, ఇంకా తీసుకుంటే డయాలసిస్, ఫలేరియా ఇలా చాలామంది వాళ్ళు ఏమి పని చేసుకోలేరు, వెనుకబడిన తరగతుల వారని ప్రభుత్వమే మాట్లాడుతున్నప్పుడు మరి పింఛన్లు పెంచే యోచనలో దాదాపు 17 నెలల నుంచి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు స్పష్టంగా అందరికీ వస్తూ ఉన్నాయా? ఈరోజు మన ఛానల్లో ఇందిరమ్మ ఇండ్లు 4 విడతలుగా 5 లక్షల రూపాయలు ఏ విధంగా ఇవ్వబోతా ఉన్నారు, ఇందిరమ్మ ఇళ్లల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ఏంటి, ఇందిరమ్మ ఇళ్లల్లో బాగా అవినీతి చోరుకుపోయింది అనే ప్రజల అభిప్రాయం ఎందుకు వచ్చినారు అనే విషయాన్ని కూడా మనం ఈరోజు మన ఛానల్లో చర్చించుకోబోతా ఉన్నాం. విషయం ఏంటంటే చేయూత పింఛన్లు పెంచడానికి ప్రభుత్వము ఫస్ట్ అయితే దివ్యాంగుల పింఛని 4000 నుంచి 6000 చేయబోతా ఉందట. దాంట్లో ఉన్నటువంటి దివ్యాంగులకు స్పష్టంగా దిశానిర్దేశం చేస్తుంది అని చెప్తా ఉన్నాడు. ఈ దిశానిర్దేశం చేసలేమో కానీ మన ఛానల్ తరపు నుంచి మనకు వచ్చిన అప్డేట్ ఏంటి అంటే సడ్డాం సర్టిఫికేటు, అలాగే ఈ దివ్యాంగులకు ఇంకా ఏమేం కావాలి. ఇప్పుడైతే చాలామందికి కొన్ని ప్రభుత్వాలు ఇప్పుడు ఏపీలో చూసుకుంటే దివ్యాంగుల పింఛన్లో నుంచి 40% సడ్డాం సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్లో నుంచి వాళ్ళకున్న పర్సంటేజ్ కరెక్ట్గా ఉంటేనే ఉంచుతూ ఉన్నారు, లేకపోతే ఏరివేత. ఎవరు కూడా ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటా ఉన్నది. కాబట్టి సదరం సర్టిఫికెట్లో దివ్యాంగులకు ఎంత పర్సంటేజ్ ఉండాలి, అలాగే వృద్ధులకు ఎంత ఏజ్ ఉండాలి, ఏమేం పత్రాలు కావాలి అనే విషయాన్ని మనం ఈరోజు మన ఛానల్లో చర్చించుకోబోతా ఉన్నాం. ఈ రోజు కాకపోయినా రేపైనా మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో అనేది రావడం జరుగుద్ది. మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా ఉండాలి. ప్రస్తుతం అందుతున్న పెన్షన్ రేట్లు ఇలా ఉన్నాయి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు మొదలైన వారికి నెలకు 2016, అలాగే ఇదేదైతే దివ్యాంగులకు 4016. ఇప్పుడు ఈ మొత్తాన్ని 4000 నుంచి 6000కు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతా ఉన్నట్టుగా వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. పింఛను పెంపు లక్షలాది మంది ప్రజలకు ప్రత్యేక ప్రయోజనం చేకూరనుంది. ఇదే సమయంలో రాబోయే స్థానిక ఎన్నికలపైన కూడా ప్రభావం చూపించే అవకాశంగా మారనుంది. వీళ్లకు ఏంది అంటే కావాల్సినటువంటి ఎన్నికలు రావాలి. ఎన్నికలు వచ్చినప్పుడు తప్పితే ప్రజా సంక్షేమాలు ప్రజలు ఎప్పుడూ గుర్తుకు రాదు అనేది స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ మనకు ఎంతోమంది పోరాడుతూ ఉన్నారు, వృద్ధాప్య పింఛన్ పెంచాలి, దివ్యాంగులకు కూడా చేయూత పింఛన్ అనేది ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలని కొట్లాడుతూ ఉంటే వీళ్ళు స్థానిక ఎన్నికల వేళ, స్థానిక ఎన్నికలు ఎప్పుడు రాబోతా ఉన్నాయి, దానికి ముందుగానో లేకపోతే స్థానిక ఎన్నికల్లో మన ప్రతాపం చూపిన తర్వాతనో మేము పింఛన్లు పెంచుతాము అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేతలకు ఖచ్చితంగా స్థానిక ఎన్నికల కంటే ముందు పింఛన్లు పెంచకపోతే తెలంగాణ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో 33 జిల్లాల వాసులు గట్టిగానే బుద్ధి చెప్తారని నేనైతే అనుకుంటా ఉన్నా. మరి మీ అభిప్రాయాన్ని ఏందో కింద కామెంట్ చేసి ప్రతి ఒక్కరికి చేయూత పింఛన్ అందాలి, అందరూ పొందాలి, తొందరగా పెంచాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.